వెల్కమ్ టు ఐపీటీవీ గుంటూరు సిపిఐ కార్యాలయంలో విద్యార్థి యువజన ప్రజా సంఘాల ఆధ్వర్యంలో రౌండ్ టేబుల్ సమావేశం జరిగింది ఈ సమావేశంలో ప్రభుత్వంపై పలు డిమాండ్లు ఉంచారు ముఖ్యంగా ఉద్యోగ క్యాలెండర్ విడుదల చేయాలని మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణను తక్షణం ఆపాలని అమరావతిని ఫ్రీ జోన్ గా ప్రకటించాలని మరియు నిరుద్యోగ వృత్తి హామీని అమలు చేయాలని కోరారు సమావేశంలో పాల్గొన్న సిపిఐ నాయకులు ప్రభుత్వ నిర్లక్ష్యాన్ని తీవ్రంగా రాజేంద్రబాబు ఏఐవైఎఫ్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా నిరుద్యోగులు ఎదుర్కొంటున్నటువంటి నిరుద్యోగ సమస్య పరిష్కరించాలని కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీ ప్రకారం నిరుద్యోగ యువతకు నిరుద్యోగ వృత్తి ఇవ్వాలని అమరావతి ఫ్రీ జోన్ గా ప్రకటించాలని చెప్పేసి ఈ రోజు ఏఐవైఎఫ్ గుంటూరు జిల్లా సమితి ఆధ్వర్యంలో గుంటూరులో రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించడం జరుగుతోంది ఈ సందర్భంగా మేము కూటమి ప్రభుత్వాన్ని నారా లోకేష్ గారిని ఒకటే కోరుతా ఉన్నాం ఎన్నికల సందర్భంగా యువగలం పాదయాత్ర ద్వారా టిడిపి పిలుస్తుంది కదలిరా అని చెప్పేసి సభలు నిర్వహించినటువంటి చంద్రబాబు నాయుడు గారు లోకేష్ గారు ప్రతి సంవత్సరం జనవరి ఒకటో తారీఖున జాబ్ క్యాలెండర్ ఇస్తామని చెప్పేసి ప్రకటించారు మరి అధికారంలోకి వచ్చి సుమారుగా సంవత్సరం కాలం గడుస్తున్నా కూడా ఇంతవరకు జాబ్ క్యాలెండర్ ప్రకటించినటువంటి పరిస్థితుల్లో ప్రతి ఏటా నాలుగు లక్షల ఉద్యోగాలు గాని లేకపోతే నిరుద్యోగ యువతకి మూడు వేల రూపాయలు నిరుద్యోగ వృద్ధి గాని ఇచ్చేటటువంటి బాధ్యత మాది అని చెప్పేసి నిరుద్యోగుల ఓట్ల ద్వారా అధికారంలోకి వచ్చారు కానీ ఇంతవరకు కూడా నిరుద్యోగ వృద్ధికి సంబంధించి విధి విధానాలు ఏ విధంగా ఉన్నాయి ఏంటి అని కూడా ప్రకటించినటువంటి పరిస్థితుల్లో రాష్ట ప్రభుత్వం సచివాలయ ఉద్యోగుల ద్వారా ఈ సంవత్సరం ఏప్రిల్ నెలలో నిర్వహించినటువంటి స్కిల్ సెన్సెక్స్ సర్వే ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా కోటి యాభై ఆరు లక్షల మంది వివిధ ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్నటువంటి నిరుద్యోగులు ఉన్నారని చెప్పేసి ప్రభుత్వ పక్క చెప్తున్నాయి గుంటూరు జిల్లాలో సుమారుగా ఏడు లక్షల ముప్పై వేల మంది ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్నామని చెప్పేసి ప్రభుత్వం అక్కడ చెప్తున్నటువంటి నేపథ్యంలో నేపథ్యంలో స్వర్గీయ ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారు అప్పుడు ఉన్నటువంటి హైదరాబాద్ రాష్ట్రాన్ని ఫ్రీ జోన్ గా ప్రకటించి రాష్ట్రంలో ఉన్నటువంటి ఉమ్మడి రాష్ట్రంలో ముప్పై మూడు జిల్లాలకు సంబంధించినటువంటి నిరుద్యోగులు అక్కడ ఉన్నటువంటి హైదరాబాద్ లో ప్రభుత్వ ఉద్యోగాలు సాధించడం కోసం అవకాశం కల్పిస్తూ ఫ్రీ జోన్ చేశారు అదే పద్దతిలో అమరావతిని ఫ్రీ జోన్ చేసి ఇక్కడ ఉన్నటువంటి ఇరవై ఆరు జిల్లాలకు సంబంధించినటువంటి ఉద్యోగ ఉపాధి అవకాశాలు అమరావతిలో కల్పించేలాగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి మీ సందర్భంగా కోరుతూ గుంటూరు కేంద్రం నుంచి అమరావతి ఫ్రీ జోన్ ఉద్యమాన్ని తెరలేపుతా ఉన్నాం ఇక్కడ నుంచి నాందిపలికి అల్లి విద్యార్థి యువజన సంఘాన్ని కలుపుకొని పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా కూడా అమరావతి ఫ్రీ జోన్ చేయాలని చెప్పేసి ఆందోళన బాట పడతామని చెప్పేసి కూడా హెచ్చరిస్తా ఉన్నా యోగలం పాదయాత్రలో ముఖ్యమంత్రి ముద్దు తనయుడు నారా లోకేష్ గారు ఆనాడు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు నేను అధికారంలో రాగానే రెండు లక్షల ముప్పై ఐదు వేల ప్రభుత్వ ఉద్యోగాలు జనవరిలో జాబ్ క్యాలెండర్ పేరుతో విడుదల చేస్తాను విడుదల నా చొక్కా కాలర్ పట్టుకుని ప్రశ్నించమన్న లోకేష్ గారు ఈనాడు ఎవరు ఉద్యోగాలు భర్తీ చేస్తారని మేము ప్రశ్నిస్తా ఉన్నాము అదేవిధంగా ఉద్యోగాలు ఇవ్వలేని పక్షంలో నిరుద్యోగ వృత్తి మూడు వేలు రూపాయలు ఇస్తామని చెప్పారు అదేవిధంగా చంద్రబాబు ఈ దేశంలోనే సీనియర్ ముఖ్యమంత్రిగా చెప్పుకున్న చంద్రబాబు నాయుడు గారు రెండు లక్షల అరవై వేల మంది వాలంటీర్లు ఉన్నారు వాళ్ళందరికీ ఐదు వేలు కాదు నేను వేలు ఇస్తానని చెప్పారు అదేవిధంగా పెద్దన్న నేను మీ అందరికి పెద్దన్న పవన్ కళ్యాణ్ గారు మీ అందరికి వాలంటీర్లకి నేను ఐదు వేలు కాదు ఇస్తా అన్నారు ముప్పై వేల మంది మహిళలు తప్పిపోయారు అని చెప్పిన పవన్ కళ్యాణ్ గారు కనీసం ముగ్గురు తన అధికారంలోకి వచ్చిన తర్వాత సంవత్సరం అరకాన ముగ్గురు పట్టుకోలేకపోయారు కాబట్టి అనవసరమైన హామీలు అబద్దమైన హామీలు ఇచ్చి ప్రజలను అధికారంలోకి వచ్చిన తర్వాత నట్టేట ముంచిన కూటమి ప్రభుత్వానికి రాబోయే రోజుల్లో గట్టి గుణపాఠం తెలియజేస్తాము అదేవిధంగా లోకేష్ గారు చంద్రబాబు నాయుడు గారు చెప్పలు తెలుసుకుంటా ఉన్నారు మేము వైజాగ్ లో డేటా సెంటర్ తెచ్చాము కొన్ని వేల ఉద్యోగాలు ఇస్తామని చెప్తా ఉన్నారు అదే వైశాఖలో విశాఖకు ఏదైతే విశాఖ ఇది కేవలం మీ సొంత స్వలాభం కోసము వాళ్ళు ఇచ్చే డబ్బు కోసం మాత్రమే ప్రైవేటీకరణ చేస్తా ఉన్నారు భవిష్యత్తులో కనుక మీరు కనుక ప్రైవేటీకరణ ఆపకపోతే విద్యార్థి యోజన సంఘాలతో పెద్ద ఎత్తున పోరాటానికి రౌండ్ టేబుల్ సమావేశం సమాయత్తం అవుతుందని ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాము అధికారం మంచి మన అధికారంలో యువత బోడిమల్ల బోర్డి విధంగా వ్యవహరిస్తూ జరుగుతోంది దానికి ఉదాహరణ చూస్తూ ఉంటే మెగాడిఎస్సీ గతంలో ప్రభుత్వం మాకేమి యువతని పట్టించుకోలేదు మేము అధికార రంగంలో మెగాడిఎస్సీ ఇస్తాం అదేవిధంగా నిరుద్యోగ వృద్ధిచ్చి ఎవరికైతే ఉద్యోగాలు ఇవ్వలేని యువతకు మొత్తం కూడా నిరుద్యోగ వృద్ధి ఆదుకుంటామని అధికారులు రావడం జరిగింది అధికారంలోకి వచ్చాక ఎవరికి ఉద్యోగాలు వచ్చిందంటే నారా నారా చంద్రబాబు నాయుడు గారి కొడుకు నారా లోకేష్ గారికి మినిస్టర్ పదవి వచ్చిందని ఈ రాష్ట్రంలో ఉన్న అన్ని వర్గాల్లో ఉన్న యువత మొత్తం కూడా ఆ వైపున ఆలోచన చేసిందే కాకుండా మీరు తక్షణమే ఏదైతే కూటమి ప్రభుత్వం అధికారంలో రాకముందు ఇచ్చిన వాగ్దానాన్ని మొత్తం కూడా అమలు చేయాలని అఖిల భారత యోజన సమఖ్యగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం గతంలో ఉన్న గవర్నమెంట్ని ఎన్ని విమర్శలు చేశారో ఆ మీరు వాళ్ళకంటే ఇప్పుడు వాలంటీర్లకు ఏదైతే వేల రూపాయలు చెల్లిస్తాం మేము అధికారులు ఆ మాట నిలబెట్టుకోవాలని లేని పక్షంలో మీరేదో రేపు జరగబోయే స్థానిక సంస్థ ఎన్నికల్లోనే ప్రజలు యువత మొత్తం కూడా మీకు బుద్ధి చెబుతారని అఖిల భారతదేశాఖ జిల్లా కార్యదర్శి రోజు అధికారంలో రాకముందు యువతకి అనేక ఉద్యోగాలు ఇస్తామని చెప్పి అన్ని రకరకాల హామీల్ని గుప్పించి ఈరోజు రెండోసారి అధికారంలోకి వచ్చినటువంటి పరిస్థితి అయితే ఉంది కానీ ఆచరణలో మనం గత సంవత్సరం కాలంలో మనం చూసినట్లయితే ఒక్క డిఎస్సి ఏదైతే మొదటి సంతకం మొదటి సంతకం అని చెప్పి అనేక ఇబ్బందులతో విద్య అభ్యర్థులను ఇబ్బంది పెట్టి ఒక డిఎస్సిని వదిలించిన పరిస్థితి అయితే ఉంది అది కూడా మెగా డిఎస్సి అని చెప్పి పెద్ద ఎత్తున ప్రచారం చేసుకుంటున్న నేపథ్యం కానీ ఈ సంవత్సరాల కాలంలో డిఎస్సి తప్ప నిరుద్యోగులకి ఎటువంటి ఉద్యోగాలు కల్పించారని చెప్పి కూడా మేము ప్రశ్నిస్తా ఉన్నాం ఈరోజు స్కూల్స్ ఒక పక్క మంత్రి గారు విద్యాశాఖ మంత్రిగా ఉన్న నారా లోకేష్ గారు స్కూల్స్ మేము అభివృద్ధి చేస్తామని చెప్పి చెబుతున్నారు కానీ గ్రంథాలయాల్లో ఉన్నటువంటి ఖాళీ పోస్టులు భర్తీ చేయడానికి మీకు టైం లేదా అని చెప్పి మేము అడుగుతా ఉన్నాం ప్రతి ఒక్కరు కూడా ఉద్యోగాలు కల్పిస్తామని చెప్పారు రెండోది విద్యా సంస్థల్లో స్థానికులుగా ఉండేటువంటి వాళ్ళకి అవకాశం ఫ్రీ విద్య చదివిస్తామని చెప్పారు మీరిచ్చిన హామీని ఎందుకు అమలు చేయట్లేదు చెప్పి కూడా ఈ రౌండ్ టేబుల్ నుంచి మేము అడుగుతా ఉన్నాం కాబట్టి ప్రభుత్వం మాటలు ఊహలు పైకి చూపిస్తున్నారు తప్ప ఆచరణలో జనానికి ఉపయోగపడే ప్రజలకు ఉపయోగపడే విధంగా ఉపాధి కల్పించే విధంగా ఎటువంటి చర్యలు తీసుకోవట్లేదు ఈ ఈ ఉపాధి కోసం జరిగేటువంటి మిగతా అన్ని విద్యార్థి సంఘాలు విభజన సంఘాలను కలుపుకొని ఉపాధి కోసం పెద్ద ఎత్తున ఉద్యమాలు చేస్తామని చెప్పి ఈ రౌండ్ టేబుల్ సందర్భంగా తీర్మానించడం జరుగుతాం